నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే బెంగళూరులో మకాం వేశాడో, మరోవైపు ఎప్పుడైతే ఎన్నికల్లో ఓటమి చెందాడో అప్పటి నుంచి ఆయన కాంగ్రెస్ ఇండియా కూటమి వైపు అడుగులు పడబోతున్నాయనే ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. కానీ ఇట్లాంటి సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ వైపు అడుగులు పడుతున్నటువంటి సందర్భంగా ప్రధానంగా అక్కడ ఏపీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిలకు తన సోదరికి చెక్ పెట్టొచ్చు అన్న అభిప్రాయంతో ఇవాళ కాంగ్రెస్కి దగ్గర అవుతున్నాడు. మరోవైపు కేసుల నుంచి కూడా ఇవాళ ప్రధానంగా రక్షించుకునేందుకు జగన్ జాతీయ స్థాయిలో ఎండగట్టేందుకే కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిలో ఒక సభ్యుడు కాబోతున్నాడనే ఒక ప్రచారం జరిగింది. మరోవైపు ఇక ఆయనకి ఎన్డీఏలో అవకాశం లేదు. మరోవైపు ఇప్పటికే tdp, Janasena, బీజేపీ ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున కూటమి ఘన విజయం సొంతం చేసుకుంది. మరోవైపు ఎన్డీఏలో చాలా కీలక భాగస్వామిగా ఇవాళ chandrababu naidu తన ఎంపీల మద్దతుతో ఇవాళ ఎన్డీఏలో చక్రం తిప్పుతున్నాడు అనే అంశంతో ఇక అక్కడ తావు లేదు కాబట్టి ఇక నెక్స్ట్ ఆప్షన్ రెండు గ్రూపుల్లో ఒక గ్రూప్లో అవకాశం లేకపోతే ఇంకో గ్రూప్లో అన్నట్టుగా ఇవాళ ఇండియా కూటమిలోనే ప్రధానంగా ఉండే అవకాశం ఉండబోతున్నాయనే చర్చలు జరిగినాయి. కానీ ప్రస్తుతానికైతే జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎటువైపు అటువైపు నుంచి క్లారిటీ రాలేదు, తటస్థంగా ఉన్నాడు. మరి ఇట్లాంటి సందర్భాల్లో సొంత సోదరి గతంలో ఈయన జైల్లో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఈయన రాజకీయ భవిష్యత్తు కోసం, పార్టీ భవిష్యత్తు కోసం, పార్టీని నిలిపేందుకు, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడినటువంటి ఒక కార్యకర్తగా ఉన్నటువంటి షర్మిల అనూహ్యంగా ఈయనకు వ్యతిరేకంగా గలమెత్తటం, వ్యతిరేకంగా ముందుగా తెలంగాణలో పార్టీ పెట్టి తర్వాత కాంగ్రెస్లో విలీనం చేసి కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యూహాల కొద్దీ జగన్ చెక్ పెట్టేందుకు వైఎస్ పా ys Jagan వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క ఓట్ బ్యాంకును కాంగ్రెస్ సొంతం చేసుకునేలాగా షర్మిలని ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా రేవంత్ ఐడియాలజీ, డీకే శివకుమార్ కలిపి జగన్ దెబ్బ కొట్టేలా కూడా ఆంధ్రప్రదేశ్లో ఆమెను అధ్యక్షురాలుగా చేసి పంపించటం, ఇవంతా కూడా పెద్ద ఎత్తున రాజకీయ చదరంగంలో భాగంగా జరిగింది. మరి సరే, విభేదాలు ఎందుకు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డికి షర్మిల కంటే అది సెకండరీ, అనేక ఊహాగానాలు రాజకీయ వర్గాల్లో చర్చలు జరుగుతున్నాయి, అది ఇప్పట్లో అప్రస్తుతం అని కూడా చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు తాజాగా సరే ఇక ఎట్లాగో గొడవలు అయిపోయినాయి, పెద్ద ఎత్తున విమర్శలు జరిగిపోయినాయి. కానీ మొన్నటికి మొన్న షర్మిల మాట్లాడుతూ కూడా ఒకవేళ కాంగ్రెస్లోకి వస్తే అడ్డుకుంటామని కూడా చెప్పలేదు. మరో పిల్లకాలంలో ఎప్పుడైనా తల్లి కొంత సముద్రంలో కలవాల్సిందే అంటూ కూడా ఆయన చేసినటువంటి ఆమె చేసినటువంటి స్టేట్మెంట్స్ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తులోనే కొంత గాలం వేసి లాగే ప్రయత్నాలు జరగబోతున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు జగన్ కూడా కొంత అయస్కాంతం లాగినట్టుగా ఆకర్షితులు అవుతున్నారనే ఒక వాదన కూడా ఉంది. మరి ఇప్పుడు ఇక బెంగళూరులో మకాం వేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి డీకే శివకుమార్తో చర్చలు జరిగినాయని ఒక వార్త వచ్చింది. మరోవైపు రాహుల్ గాంధీతో భేటీలు జరిగినట్టుగా తెలిసింది. ఇప్పుడు తాజాగా షర్మిలతో ఇక మనకెందుకు, అయిపోయింది ఏదో అయిపోయింది, కలిసిపోదాం అంటే వాస్తవానికి ఇవాళ శ్మశాన వైరాగ్యం లాగా ఓటమి తర్వాత జగన్లో చాలా మార్పు వచ్చింది. జగన్ ఇవాళ అందరినీ కలుపుకొని ముందుకెళ్ళాలి అనే ఒక ఆలోచన చేస్తున్నట్టుగా ఆయన సన్నిహిత వర్గాల నుంచి సమాచారం అందుతుంది. సో ఇప్పుడు ఎట్లాగో జరిగిపోయింది, రాజకీయంగా వైరుధ్యం అయిపోయింది, ఒకటే కుటుంబం, షర్మిలని కాదనుకునేందుకు తల్లిని దూరం అయింది. మరోవైపు చాలామంది బంధువులందరూ కూడా జగన్ను ఇవాళ తన ఒంటెద్దు పోకడలుగా జగన్ భారతిని విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ చూసి కొంత ఆలోచించినటువంటి జగన్ ఎట్టకేలకు షర్మిలతో కలవాలని ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు ఎట్లాగో అయిపోయింది ఏదో అయిపోయింది, గతం గతం, జరిగిపోయింది జరిగిపోయింది, ఇక భవిష్యత్తు కాలం ఖచ్చితంగా రాజకీయంగా కలిసి పనిచేస్తే మంచిది, అంటే మెరు మెరుగైనటువంటి రిజల్ట్స్ వస్తాయని భావించినటువంటి జగన్ ఈ విషయంలోనే వాళ్ళ జగన్మోహన్ రెడ్డికి అటు షర్మిలకు కూడా మధ్యవర్తిత్వాన ఒక పెద్ద ఆయన బాగానే మధ్యవర్తిత్వం చేస్తున్నట్టుగా చెప్తున్నారు. సో ఇప్పుడు ఢిల్లీలో కాకుండా ఎప్పుడైతే ఢిల్లీలో ధర్నా తర్వాత పెద్ద ఎత్తున రాజకీయ పరిణామాలన్నీ మారినాయి, నెక్స్ట్ బెంగళూరులోనే దీనికి సంబంధించినటువంటి డీల్ ఆ మధ్యవర్తిత్వం జరిగినట్టు తెలుస్తుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖేల్ ఖతమైపోయింది, కాంగ్రెస్ పార్టీలోనే దాన్ని విలీనం చేయటమే బెటర్ అనే ఒక ఊహాగానాలు అనే చర్చలు వస్తున్నటువంటి సందర్భంగా అలా చేస్తే నాకేం అభ్యంతరం లేదని కలిసి పనిచేయడానికి అయినా సిద్ధమని వైఎస్ షర్మిల ఆ పెద్ద ఆయనతో తనదైనటువంటి వాదన బలంగా వినిపించినట్టుగా తెలుస్తుంది. సో అలా ఎలా కుదురుతుంది? వైఎస్ఆర్సీపీకి రాష్ట్రంలో బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉంది, నలభై ఐదు శాతం ఓట్ బ్యాంక్ వచ్చింది మొన్నటికి మొన్న ఓడిపోయినా. కాంగ్రెస్లో వైసీపీ విలీనం అన్న ప్రస్తావనే అర్థరహితం అని వైసీపీ నుంచి సదరు మధ్యవర్తికి సమాధానం వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇంతకీ ఈ చర్చలన్నీ ఎక్కడ జరుగుతున్నట్టు అంటే ఇంకెక్కడ, వాస్తవానికి బెంగళూరులోనే ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో ప్రస్తుతానికైతే షర్మిల జగన్ ముఖాముఖిగా ఇంకా భేటీ జరగలేదు, కానీ ఇటీవల కాలంలో మధ్యవర్తితుల కొంత వాటి ద్వారా ఆ స్థాయిలో కొంత చర్చలు జరుగుతున్నాయి. వారిద్దరి మధ్య ఇంకా కూర్చునేంత ర్యాపో రాలేదు, కొంత గ్యాప్ ఇంకా కనిపిస్తోంది. కానీ ముందు ముందు ఆ ఇద్దరు కలిసే అవకాశం ఉంది, కొంత భేటీ జరిగే అవకాశం ఉంది. అది కూడా బెంగళూరులో తన నివాసంలోనే జరగబోతున్న చర్చ కూడా జరుగుతోంది. అన్నట్టు ఆ ఇద్దరు మధ్య కూడా కొంత మధ్యవర్తిత్వం వహిస్తున్నటువంటి ఆ పెద్ద ఆయన ఎవరన్నది మాత్రం ప్రస్తుతానికి కొంత సస్పెన్స్గానే ఉంది, వార్తలు బయటికి పొక్కట్లేదు. ఇద్దరూ కలిసిపోయే అవకాశం కూడా స్పష్టంగా ఉంది. మరి రక్త సంబంధం కాబట్టి ఎప్పటికైనా కలవాల్సిందే. మరోవైపు మొన్నటి మొన్న షర్మిల పెళ్లిలో కూడా అంత రాజకీయ వైరం ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి స్వయంగా వెళ్ళినటువంటి నేపథ్యం, తాజాగా కూడా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చేసినటువంటి కామెంట్స్ కూడా ఈ సందర్భంగా ఖచ్చితంగా మనం గుర్తు చేసుకోవాలి. ఇద్దరు కలిసిపోయే అవకాశం ఉంది, రక్త సంబంధమే కదా అంటూ కూడా ఆయన కూడా చేసినటువంటి వ్యాఖ్యలు కొంత ప్రధానంగా చర్చనీయాంశంగా ఉంది. కానీ వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఏమో మాత్రం ఇంకా షర్మిలని టార్గెట్ చేస్తూ అనేక పోస్టులు, అనేక విమర్శలు చేస్తున్నారు. మరి షర్మిల జగన్ మధ్య ఉన్నది రక్త సంబంధమేనని తెలిసి వైఎస్ షర్మిలని అత్యంత కొంత జిగుప్సాకరంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఇంకా కూడా ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి షర్మిల కొంత బాగానే మనసు నొచ్చుకున్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. మొత్తం మీద జగన్ షర్మిల భేటీ ఎప్పుడు ఉండబోతుంది, ఎప్పుడు కలవబోతున్నారు, కలిస్తే ఇండియా కూటమిలోకి జగన్ ఎంట్రీ ఎప్పుడు ఉండబోతున్న చర్చ జరుగుతుంది. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.